నుంచి స్వస్థపడ్డాడు, బయటికి వెళ్ళాడు, అనేకమైన వారికి ఆశీర్వాదకరంగా ఉన్నాడు. తన ఇంటికి ఆశీర్వాదంగా ఉన్నాడు, తన యొక్క సమాజానికి ఆశీర్వాదకరంగా ఉన్నాడు. ఎవరైనా నిన్ను స్వస్థపరిచాడు? ఎన్నో మంది డాక్టర్ దగ్గరికి వెళ్ళావు కదా, ఎవరు ఏం చేయలేకపోయారు, ఎవరు చేశారు అని అంటే, లేదు, నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారు నా కొరకు ఆ మంచి కార్యం చేశాడని సాక్షుడిగా ఉన్నాడు. ఈ రోజు నీకు కూడా ఇటువంటి సాక్ష్యం కావాలంటే, బహుశా నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు అంధకారంలో ఉన్నా, అవివేకంలో ఉన్నా, చీకటిలో ఉన్నా, పాపంలో ఉన్నా, శాపంలో ఉన్నా, అనేకమైనటువంటి వ్యసనాలతో నువ్వు కురుంగి కృషించి నలిగి విసిగి వ్యాసారిపోయినా, ఈ రోజున ప్రభు అంటున్నాడు, దా నా దగ్గరికి రా. ఈ రోజున నా దగ్గరికి రాగలిగితే, నన్ను వెతకగలిగితే, ఈ రోజున నన్ను వెతకగలిగితే నీ జీవితంలో సమస్తమైనటువంటి కార్యాలు ఆశీర్వాదకరంగా మార్చి నిన్ను సంతోషపెట్టేటువంటి దేవుణ్ణి అని అంటున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. కనుక ఈ విషయాన్ని మనం గమనించాలి. మొట్టమొదటిగా మనం దేవుణ్ణి వెతకాలి, ఆయన బలాన్ని వెతకాలి. మూడవదిగా ఏం వెతకాలి అంటే ఆయన సన్నిధిని నిత్యం కూడా వెతకాలంటండి. నీ ఉన్న చోటను వెతకాలి.